హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే ఈరోజు మార్చి 10వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు వచ్చేసి మనకైతే మొన్న 7వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే చాలా వరకు అయితే రైతు భరోసా ఎందుకు రాలేదు అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మొత్తానికి వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. దాంతోపాటు వచ్చేసి కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో రైతన్నలు వచ్చేసి రైతు భరోసా మాకు కూడా డబ్బులు అయితే వస్తాయి లేదని అడుగుతున్నారు. మనమైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన కొత్త పాస్ పుస్తకాల గురించి అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో చిన్న లైక్ అయితే ఇచ్చేసి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు దాదాపుగా 70 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు అనేది ఇవ్వాలండి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే కేవలం ఒక పంటకు మాత్రమే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకి తెలిసింది. కాబట్టి గతం నుంచి కూడా మనం చూసుకుంటే ఏదైతే మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, సో రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ ఇచ్చిన విధంగానే ఏదైతే ఉందో పథకాలు మనకి రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ అన్నీ ఒక్కొక్కటి చేసుకొచ్చే వచ్చామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడంతో జరిగింది. కానీ మన తెలంగాణలో రైతులకైతే నిజం చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది దాదాపుగా మనకైతే 3,400 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటిదాకా జమ చేయడం అయితే జరిగిందండి. ఎప్పటి నుంచి జమ చేస్తున్నారంటే మనకి జనవరి 26వ తారీఖు నుంచి మార్చి ఈరోజు 10వ తారీఖు అయినా దాదాపు నెల దాటేసినా సరే మనకైతే సగానికి తక్కువనే వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గత ప్రభుత్వం నుంచి అలవాటు అయితే వచ్చేసిందండి. పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి రైతు భరోసా వచ్చేసి డబ్బులు ఇస్తారు, మనకి పంట పెట్టుబడి సాయం కింద ఆర్థికంగా హెల్ప్ అవుతుందని చాలామంది ఎదురైతే చూస్తున్నారు. సో వాళ్ళందరి కోసం మళ్ళొక్కసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మార్చి 10వ తారీఖున మనకైతే 5, 6, 7 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈరోజు 5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వారం మొత్తంలో వచ్చేసి మన తెలంగాణలో 5, 6, 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తాయని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి అందరికైతే మనకైతే డబ్బులు అయితే వస్తాయి. ఈ రోజున డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్.